హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్, సంక్రాంతి సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు అంటూ మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే విద్యార్థులకు సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించాయి రెండు రాష్ట్రాలు కూడా. అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎల్లుండి నుంచి సంక్రాంతి సెలవులు. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఏపీలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు ఈ నెల తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు సంక్రాంతి సెలవులు ఉండనున్నాయి. పంతొమ్మిదిన పాఠశాలలు పునః ప్రారంభమవుతాయి. ఇకపోతే ప్రైవేటు విద్యా సంస్థలు సెలవు దినాల్లో స్కూళ్లు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని విద్యాశాఖ హెచ్చరించింది. కాగా సెలవులపై ఇవాళ రేపు ప్రభుత్వం జీవో జారీ చేయనుంది. అటు తెలంగాణలో కూడా ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు ప్రభుత్వం సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించింది. చూశారు మొత్తం మీదుగా తెలుగు రాష్ట్రంలో విద్యార్థులకైతే రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్త అయితే చెప్పాయి. సంక్రాంతి సెలవులు అయితే ప్రకటిస్తున్నాయి. అయితే ఏపీలో ఈ నెల తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు అయితే సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించాయి. ఇక తెలంగాణలో కూడా ఈ నెల పన్నెండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు అయితే సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించాయి ప్రభుత్వాలు. చూశారు కండి, ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.